ఖచ్చితంగా మహేష్ బాబు గురించిన ఆ వార్తలోని ముఖ్య అంశాలు వివరంగా చెప్తాను. 1. గుంటూరు కారం. మహేష్ బాబు త్రివిక్రమ్ దర్శకత్వంలో నటించిన గుంటూరు కారం సంక్రాంతికి విడుదలైంది. మొదట్లో మిశ్రమ స్పందన వచ్చినా బాక్సాఫీస్ వద్ద మంచి డబ్బులు రాబట్టింది. మహేష్ బాబు పాపులారిటీ కారణంగా ఇండియన్ రూపీ 250 కోట్లకు పైగా వసూలు చేసిందని అంచనా. 2. SSMB 29. Rajamouli దర్శకత్వంలో మహేష్ బాబు నటిస్తున్న SSMB 29 చుట్టూ భారీ అంచనాలున్నాయి. ఇండియానా జోన్స్ లాంటి సాహసక కథ, హనుమంజీ పాత్రకు సంబంధించిన కథనం ఉంటుందని ఊహాగానాలున్నాయి. బడ్జెట్ ₹1000 కోట్ల వరకు ఉండవచ్చని, స్క్రిప్ట్ పూర్తయిందని, ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని తెలుస్తోంది. 3. రెమ్యూనరేషన్. మహేష్ బాబు సాధారణంగా సినిమాకి ₹60 నుండి ₹80 కోట్ల వరకు ఛార్జ్ చేస్తాడు. కానీ SSMB 29 కోసం రెమ్యూనరేషన్ తీసుకోకుండా, లాభాల్లో వాటా పొందే అవకాశం ఉందని ఊహాగానాలున్నాయి.